ఇష్టపడుతున్నాను. ఇజ్రాయెల్ ఎందుకు అంత శక్తివంతమైన దేశంగా, జ్ఞానవంతమైనటువంటి దేశంగా ఉంది? ఎందుకంటే ఆ దేశంలోనే జగద్రక్షకుని యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారండి. కాలచక్రాన్ని రెండు భాగాలకు విభజించిన శక పురుషుడు, A D and B C, Anno Domini and before Christ. యేసుక్రీస్తు కాలచక్రాన్ని రెండు భాగాలకు విభజించిన శకపురుషుడు అదే దేశంలో పుట్టాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క అభిమానులు, యేసుక్రీస్తు ప్రభును ఆరాధిస్తున్నటువంటి వారు కోట్ల సంఖ్యలో ఉన్నారు. జనాభాలో సగానికి సగం పైగా యేసుక్రీస్తు ప్రభు ఆరాధికులే. ఆయన ఒక యూదుడు, ఆయన ఇజ్రాయెల్ దేశంలో పుట్టాడు. ఆ తర్వాత మీకందరికీ ఐన్స్టీన్ తెలుసు, the father of physics అని పిలుస్తారు. అనేకమైన ఆవిష్కరణలు, అనేకమైన ఇన్నోవేషన్స్ చేసినటువంటి ఐన్స్టీన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం, the theory of రిలేటివిటీని ప్రపంచానికి అందించిన గొప్ప శాస్త్రవేత్తకు యూదుడని మీకు తెలుసా? ఆ తర్వాత కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని ప్రపంచానికి తీసుకొచ్చినటువంటి కార్ల్ మార్క్స్ ఒక యూదుడని తెలుసా? ఆ తర్వాత వ్యాక్సిన్ సూదిని కనిపెట్టినటువంటి వారు యూదులు, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టినటువంటి వారు యూదులు, లుకేమియా అనేటువంటి మందును కనిపెట్టినటువంటి వారు యూదులు, మైక్రో ప్రాసెసింగ్ చిప్ను కనిపెట్టినటువంటి వారు యూదులు, హెపటైటిస్ బి అనేటువంటి ఒక భయంకరమైన వ్యాధికి వ్యాక్సిన్ మందును కనిపెట్టినటువంటి వారు యూదులు, న్యూక్లియర్ చైన్ రియాక్టర్స్, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు న్యూక్లియర్ రియాక్టర్స్ మనకు కనబడుతుంటాయి. అంటే యాటమ్ నుంచి శక్తిని, యాటమ్ నుంచి పవర్ని తీసుకొచ్చేటువంటి న్యూక్లియర్ రియాక్టర్స్ని కనిపెట్టింది వాళ్ళే. ఆ తర్వాత ఆప్టికల్ ఫైబర్ కేబుల్స్, ఈరోజు మనందరం ఒక టెలికమ్యూనికేషన్స్లో వాడుతున్నాం కదా, ఆప్టికల్ ఫైబర్ కేబుల్ని కనిపెట్టింది వారే. ట్రాఫిక్ లైట్స్ని కనిపెట్టింది వారే. స్టెయిన్లెస్ స్టీల్ని కనిపెట్టినటువంటి వారు యూదులు. టెలిఫోన్ని, ఆ తర్వాత మైక్రోఫోన్ని కనిపెట్టిన వారు యూదులు. వీడియో టేప్ రికార్డ్ని కనిపెట్టిన వారు యూదులు. అనేకమైన బ్రాండ్స్ మనం ప్రతిరోజు ఆ బ్రాండ్స్ మనం వాడుతుంటాం. పోలో అనేటువంటి ఆ బ్రాండ్ వారిదే, లివాయిస్ అనేటువంటి బ్రాండ్ వారిదే, స్టార్ బక్స్, ఈరోజు మనం అనేక మంది కాఫీ తాగుతుంటాం ప్రపంచవ్యాప్తంగా, స్టార్ బక్స్ వారే తీసుకొచ్చారు. ఆ తర్వాత గూగుల్, గూగుల్ మీద ఆధారపడినటువంటి మనిషి లేడని చెప్పాలి. ఆ గూగుల్ని ప్రపంచానికి అందుబాటులో తీసుకొచ్చింది యూదులే. డెల్ కంప్యూటర్స్ తీసుకొచ్చింది వాళ్ళే. ఆర్కిల్ అనేటువంటి సంస్థకు వారే అధినేతలుగా ఉన్నారు. ఆ తర్వాత బాస్కిన్ రాబిన్స్ అనేటువంటి ఆ బ్రాండ్, ఆ కంపెనీ మనకు తెలుసు. ఆ బ్రాండ్ని ప్రపంచానికి తీసుకొచ్చింది వారే. ఇంకా చెప్పాలంటే న్యూస్ ఛానల్స్లో చాలా సిఎన్ఎన్, చాలా trust worthy news channel C N N, అది ప్రపంచంలోకి వెలుగులో తీసుకొచ్చింది వారే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ తర్వాత ఏబీసీ అనేటువంటి న్యూస్ ఛానల్, వాషింగ్టన్ పోస్ట్, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఆవిష్కరణలు చేసింది వారేనండి. ఇంకో మాట చెప్పనా, ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమైన పురస్కారం ఏది అంటే మీరు అందరూ చెప్తారు నోబెల్ ప్రైజ్ అని. నోబెల్ ప్రైజ్ గ్రహీతలు ఎక్కువగా ఏ దేశంలో ఉన్నారు, ఆ రంగాల్లో నోబెల్ ప్రైజ్ ఇస్తారు. సుమారుగా ఇప్పుడుకొచ్చి నూట ఐదు సంవత్సరాల నుంచి నోబెల్ ప్రైజ్ ప్రపంచానికి అనేకమైనటువంటి గొప్ప వ్యక్తులకు ఇస్తున్నారు నోబెల్ ప్రైజ్. ఆ నోబెల్ ప్రైజ్ సుమారుగా రెండు వందల నోబెల్ ప్రైజ్లు వారు కలిగి ఉన్నారండి. చిన్న దేశం, మహా అయితే తొంభై ఎనిమిది లక్షల జనాభా ఉన్నటువంటి దేశం. వారికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో తెలుసా? నైన్టీన్ ఫార్టీ సెవెన్ మే ఫోర్టీన్త్న వారికి స్వాతంత్రం వస్తే అత్యధిక జీడిపి కలిగిన దేశాల్లో అది కూడా ఒకటే ఉంది. ప్రపంచానికి ఎంత మేలుకరంగా ఉందంటే, ఎంత ఆశీర్వాదకరంగా ఉందంటే, ఎంత ప్రయోజనకరంగా ఉందంటే మన భారతదేశం కూడా ఇజ్రాయెల్ మీద ఆధారపడుతుంది అంటలో ఏమీ సందేహం లేదు. భారతదేశానికి చాలా వెపన్స్ అందిస్తున్నటువంటి దేశం ఇజ్రాయెల్ దేశం. ఆ తర్వాత అగ్రికల్చర్ కన్సల్టెంట్స్గా అసలు వ్యవసాయం ఎలా చేయాలి, డిప్ ఇరిగేషన్ మీకు తెలుసు, ఆ డిప్ ఇరిగేషన్ ఎలా చేయాలో ప్రపంచానికి నేర్పింది ఇజ్రాయెల్ దేశమే. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో అత్యున్నటువంటి దేశంగా ఇజ్రాయెల్ ఉంది. ఇజ్రాయెల్ దేశాన్ని ఏ ఒక్కరూ తాకలేరు, ఇజ్రాయెల్ దేశాన్ని ఏ ఒక్కరూ నాశనం చేయలేరు. ఇజ్రాయెల్ దేశానికి ఉన్నటువంటి గొప్ప జ్ఞానం, ఇజ్రాయెల్ దేశానికి ఉన్నటువంటి గొప్ప బలం, ఇజ్రాయెల్ దేశానికి ఉన్నటువంటి ఆయుధ సంపత్తి. ఇజ్రాయెల్ దేశంలో ప్రతి ఒక్కళ్ళు యుద్ధం చేయగలరు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్మీలో పనిచేయాలి. యుద్ధం వచ్చిందంటే ప్రతి పౌరుడు కూడా యుద్ధ భూమిలోకి వెళ్ళి యుద్ధం చేసేటువంటి ఆ కెపాసిటీ ఇజ్రాయెల్కి ఉంది. నేను ఇందాక చెప్పాను కదా, ఐన్స్టీన్ ఏమన్నాడంటే బైబిల్ అంటే ఏంటంటే యూదుడు అన్నాడు. వాస్తవానికి యూదా చరిత్ర గురించి ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక ఆయన పేరు ఏశావు, మరొక ఆయన పేరు యాకోబు. యాకోబు అనేటువంటి వ్యక్తి తన జీవితంలో ఒక రాత్రి దేవునితో ఒక అనుసంధానం జరిగింది. పెనూయేలు అనే ప్రాంతం దగ్గర యాకోబు అనేటువంటి వ్యక్తి దేవునితో పెనుగులాడి దేవునితో పోరాడి గెలిచి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. వాస్తవానికి తన జీవితాన్ని ఎప్పుడైతే ప్రభుకు సమర్పించాడో, తన యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి తన జీవితాన్ని సమర్పించినప్పుడు యెహోవా దేవుడు ఉన్నవాడు అనువాడు అనేటువంటి ఆ దేవుడు యాకోబుని ఇజ్రాయేలుగా మార్చాడు. యాకోబు ఇక నుంచి నువ్వు మోసగాడుగా యాకోబుగా పిలువబడగాని ఇక నుంచి నువ్వు ఇజ్రాయేలుగా పిలువబడతావు అని ఎప్పుడైతే చెప్పగానే నిజంగా అతని యొక్క సంతానాలే ఈ రోజున ఇజ్రాయెల్ దేశంగా ఆవిర్భవించాయి. యూదా జాతి ఈరోజు ప్రపంచంలో చాలా శ్రేష్టమైనటువంటి జాతిగా, నిజంగా వారి బ్లడ్ వేరు, వారి ఆలోచన విధానం వేరని అనేక మంది ప్రశంసలు కురిపిస్తుంటారండి. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నేను చెప్పాను అరబ్ దేశాలు, ఈ యొక్క ఇజ్రాయెల్ దేశం చుట్టూ ఉన్నటువంటి అనేక దేశాలు ప్రపంచ పట్టు నుంచి ఆ దేశాన్ని లేపేద్దామని కొన్ని సంవత్సరాలుగా కళ్ళగంటున్నారు. ఇప్పుడు యుద్ధం చేస్తున్నారు ఇరాన్, శపథం బూనారు, ప్రపంచంలో ఈ దేశాన్ని పెట్టేస్తాం, ఈ దేశం ఇంకా ప్రపంచంలో కనబడదని శపథాలు బూనారు. కానీ వారి ప్రయత్నం ఒక్కడు కూడా ఫలించట్లేదు. ఇప్పుడు ఎందుకు యుద్ధం అంటే ఇరాన్ వాస్తవానికి ఎప్పటి నుంచో ఈ యొక్క యాటమ్ బాంబులు తయారు చేసుకోవాలి. యాటమ్ బాంబ్స్ని తయారు చేసుకుని ఇజ్రాయెల్ మీదకి వదిలేసి ఇజ్రాయెల్ అంతా తుడిచిపెట్టాలనే ఉద్దేశంతో వారు పోరాటాన్ని సెలిపితే ఇజ్రాయెల్ ఒక్క అవకాశం కూడా వారికి ఇవ్వట్లేదు. వాటిని తయారు చేస్తున్నప్పుడే వాటిని బ్లాస్ట్ చేసి చంపేస్తున్నారు. అందులో ఉన్నటువంటి న్యూక్లియర్ సైంటిస్టులని బ్లాస్ట్ చేసి చంపేస్తున్నారు. న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో వాటి మీద బ్యాలిస్టిక్ మిజైల్స్ వేసి వాటిని నాశనం చేస్తున్నారు. యురేనియం నిల్వలు ఉంటాయే, యురేనియం ఎక్కడైతే దాచిపెడుతున్నారో ఆ ప్రాంతంలో ఆ యురేనియం నిల్వను కూడా బ్లాస్ట్ చేసి అస్సలు ఇరాన్కి అవకాశం ఇవ్వట్లేదు. ఇజ్రాయెల్ ఈ ప్రపంచానికి చేసేటువంటి మేలు ఏంటంటే ప్రపంచంలో అనేక దేశాలకి అగ్రికల్చర్ కన్సల్టెంట్స్గా ఉన్నది అది. అంటే వ్యవసాయం ఎలా చేయాలి, తక్కువ టైంలో ఎక్కువ ఉత్పత్తిని ఏ విధంగా పొందుకోవాలి, నిజంగా నీరు లేకపోయినా సరే ఆ పంటను ఎలా పండించాలి, సముద్రపు నీటిని మంచినీటిగా మార్చేటువంటి టెక్నాలజీ. రెండోదిగా ఇజ్రాయెల్ ప్రపంచానికి ఏమందిస్తుందంటే, ఎలా తోడ్పడుతుందంటే ప్రపంచ దేశాలకి అది డిఫెన్స్ కన్సల్టెంట్స్గా ఉన్నాయి. అనేక దేశాలకి యుద్ధ సామాగ్రి కానివ్వండి, డ్రోన్స్ కానివ్వండి, మిజైల్స్ కానివ్వండి, బాంబ్స్ కానివ్వండి, గన్స్, వీటన్నిటిని కూడా ప్రపంచ దేశాలకి ఇచ్చేటువంటి దేశంగా ఇజ్రాయెల్ దేశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, బాంబ్స్ను కనుక డిటెక్ట్ చేసేటువంటి ఆ డిటెక్టివ్ సిస్టమ్ కానివ్వండి, ఆ తర్వాత బాంబ్స్ నిర్వీర్యం చేసేటువంటి ఆ వ్యవస్థను ప్రపంచానికి తీసుకొచ్చింది అదే. రీసెంట్గా వాటర్ బాంబ్ అనేటువంటిది ఒక దేశస్తులు కనిపెడితే దాన్ని ఎలా నిర్వీర్యం చేయాలో టెక్నాలజీని తీసుకొచ్చారు. కొన్నేళ్లుగా ఇరాన్ ఇజ్రాయెల్ దేశాన్ని జయించాలని, ఇజ్రాయెల్ దేశాన్ని ప్రపంచపటంలో తుడిచిపెట్టాలని చెయ్యని ప్రయత్నం లేదండి. హమాస్ వారిని ఉపయోగించుకుంది, హిజ్బుల్లా వారిని ఉపయోగించుకుంది, హైతీ అనేటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి టెర్రరిస్ట్ గ్రూప్లను ఉపయోగించుకుంది. కానీ ఏమీ చేయలేకపోయారు. ఇక వాళ్ళు యాటమ్ బాంబ్ వేసి మొత్తం ఇజ్రాయెల్ దేశాన్ని నాశనం చేయాలని యాటమ్ బాంబ్స్ తయారు చేయడానికి న్యూక్లియర్ టెస్టులు చేస్తుంటే ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే న్యూక్లియర్ టెస్టులు చేస్తున్న ప్రతి సందర్భంలో కూడా వాటన్నిటిని నాశనం చేస్తున్నారు.